మన హిందువులు రకరకాల చెట్లని పూజిస్తారు. మామిడి చెట్టు, వేప చెట్టు. కానీ ఎందుకు పూజిస్తారో చాలా మందికి తెలియదు. కానీ వేప చెట్టుకి ఎక్కువ శాతం మంది పూజలు చేస్తూ ఉంటారు. అలా ఎందుకు చేస్తారు, చేస్తే లాభాలేంటో ఈరోజు తెలుసుకుందాం. షడ్రుచుల్లో చేదు కూడా ఒకటి. వేప చెట్టుకి ఆ గుణం ఉంటుంది. మన జీవితాల్లో చేదుని పూర్తిగా తొలగించలేము, విస్మరించలేము. వేప చెట్టుకి చెదలు పట్టవు. దాని ఎదుగుదలకు మనం శ్రద్ధ వహించనవసరం లేదు. పైసా కూడా ఖర్చు పెట్టిన అవసరం లేదు. అది క్రిమి సంహారకంగా పనిచేస్తుంది. తల్లి బిడ్డనెలా రక్షిస్తుందో వేప చెట్టు కూడా మనల్ని అన్ని విధాలా రక్షిస్తుంది. వేప చెట్టుపై నుంచి వచ్చే గాలిని పీల్చడం వల్ల ఊపిరితిత్తులు శుద్ధమవుతాయి. ఈ గాలి రక్తనాళాలకు మంచిది. దీనివల్ల చర్మ వ్యాధులు రావు. వృక్షజాతిలో వేప చెట్టు ఎక్కువ ప్రాణవాయువునిస్తుంది. ఇది అంటురోగాలను కూడా తరిమి కొడుతుంది. వేపకర్ర ఇంటి గుమ్మాలకు, కిటికీలకు ఉపయోగపడుతుంది. పూర్వం దీన్నే తప్పనిసరిగా వాడేవారు. ఇంటి ప్రాంగణంలో వేప చెట్టుంటే ఆయుష్ వృద్ధి చెందుతుందని ఆయుర్వేదం కూడా చెప్తోంది. ఇక ఔషధ రసాయనాలలో వేప పాత్ర ముఖ్యమైంది. వేప పుల్లల్లో దంతశుద్ధి చేసుకునే వారికి 90 ఏళ్ల వయసులో కూడా పటిష్టమైన దంతాల వరుస ఉంటుందని వైద్యశాస్త్రం చెప్తోంది. ఇక వేప చెట్టు కింద కూర్చుంటే ఎన్నో మానసిక వైకల్యాలను కూడా తొలగించవచ్చు. మండు వేసవిలో వేప చెట్టు కింద చల్లగా ఉంటుంది. తాపాన్ని పాపాన్ని హరించగల సత్తా వేప చెట్టుకుంది. అందుకే ఆరోగ్యకరమైన పరిసరాల కోసం వేప చెట్లను పెంచుతారు. ఇన్ని రకాల లాభాలున్నాయి కాబట్టే మనము వేప చెట్టుని పూజించాలి. ప్రాచీన రహస్యాలు, ఆచార వ్యవహారాలు, శాస్త్రీయ విశ్లేషణల సమాహారం మీ Talapatram. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.